ఈరోజు నల్గొండ నుండి ప్రసన్న సంబంధం వచ్చింది. ఈరోజు నల్గొండ నుండి ప్రసన్న, వీళ్ళు కూడా యాదవ క్యాస్ట్. బర్త్ వచ్చేసి ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి నల్గొండ నుండి ప్రసన్న. సో వీళ్ళ కులం వచ్చేసి యాదవ కులం. ఈ అమ్మాయి రెండు వేల సంవత్సరం ఇరవై ఒకటవ తారీఖు ఫిబ్రవరిలో జన్మించింది. ఈ అమ్మాయి పుట్టిన టైం వచ్చేసి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు జన్మించింది. సో ఈ అమ్మాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్. సో ఈ అమ్మాయి ప్రైవేట్ జాబ్ చేస్తుంది హైదరాబాద్లో. ఎవరైనా యాదవ కులంలో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఉండి జాబ్ చేసేవారుడై ఉంటే వీళ్ళు ఖచ్చితంగా ఈ ప్రొఫైల్ ఇస్తారు. అమ్మాయిది మొదటి మ్యారేజ్. ఈ అమ్మాయి బీటెక్ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది హైదరాబాద్లో. ఎవరైనా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల లోపు వరుడు ఉండి బీటెక్ కంప్లీట్ అయిపోయి ఏదైనా జాబ్ చేసేవారుడు ఉంటే యాదవ కమ్యూనిటీలోనే ఉంటే వీళ్ళు ఇస్తారు. వీళ్ళది యాదవ ఎర్రగొల్ల. వీళ్ళు నల్గొండ జిల్లా నుంచి ప్రొఫైల్ ఇచ్చారు మనకు. వాళ్ళ నాన్నగారు రిజిస్టర్ చేసుకున్నారు. ఈ అమ్మాయికి ఒకటే అన్ అన్నయ్య అండి. అన్నయ్యకు కూడా పెళ్ళి అయిపోయింది. ఈ అమ్మాయి సింగిల్ డాటర్. సో మీకు ఎవరికైనా ఈ ప్రొఫైల్ నచ్చినట్టయితే ఫర్దర్ డీటెయిల్స్ గురించి నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఈరోజు హైదరాబాద్ నుండి యామిని ప్రొఫైల్ వచ్చిందండి. యామిని కూడా సెకండ్ మ్యారేజ్, ఫార్టీ ప్లస్ అండి. యామినికి కూడా పెళ్ళి అయింది, డైవర్స్ అయిపోయింది. యామినికి కూడా పిల్లలు లేరు. సో హైదరాబాద్లో సొంత ఇల్లు అండి. యామిని బిజినెస్ చేస్తున్నారు. ఈ అమ్మాయి కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. సో వీళ్ళు బేసిక్గా విశాఖపట్నం నుండి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన ఫ్యామిలీ అండి. యామిని చౌదరీస్ క్యాస్ట్, హైదరాబాద్లో ఉంటున్నారు. సో ఫార్టీ ప్లస్ వరుడు ఎవరైనా ఉండి ఉంటే యామిని ప్రొఫైల్ మీకు నచ్చితే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఈవిడకు ఫార్టీ ప్లస్ ఉంటాయి. ఈవిడ కూడా ఇల్లరికమే కావాలని కోరుకుంటున్నారు యామిని గారు. వీళ్లకు ఖచ్చితంగా చౌదరి అబ్బాయే కావాలని కోరుకుంటున్నారండి. వేరే క్యాస్ట్ వాళ్ళు అయితే వీళ్ళ ప్రొఫైల్ ఎప్పుడు అయిపోను. సో ఈ అమ్మాయికి ఓన్లీ చౌదరి అబ్బాయే కావాలి. ఖచ్చితంగా మన తెలుగు వారయ్యి ఉండాలి. చాలామంది కర్ణాటక నుండి కూడా కాల్ చేస్తుంటారు కదా, సో వాళ్ళు మన తెలుగు ప్రొఫైల్స్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో వాళ్ళ రిక్వైర్మెంట్స్ కూడా మనము చూసి చెప్పాలి కాబట్టి వీళ్ళకు మన తెలుగులో తెలుగువారు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడున్నా వీళ్ళు చేసుకుంటారు. సో ఖచ్చితంగా ఇల్లరికం వెళ్ళాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మన యామిని గురించి కాల్ చేయండి. అండ్ యామిని రిక్వైర్మెంట్స్ ఏంటంటే మినిమం ఫైవ్ పాయింట్ టెన్ నుంచి హైట్ స్టార్ట్ అవ్వాలి. ఖచ్చితంగా మినిమం డిగ్రీ చదువుకున్న వారుడే కావాలండి. చదువు లేని వాళ్ళని ఈవిడ యాక్సెప్ట్ చేయదు. సో యామిని ప్రొఫైల్ ఒకవేళ మీకు నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.